నమస్తే. ఈరోజు నేను బేగంపేటలో ఉన్న ఒక ఆఫీస్కి వచ్చిన. ఇక్కడ చాలా మంది ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడం జరిగింది, అది కూడా లీగల్గా. అంటే మీకు అర్థమైంది కదా, నేను వచ్చేసిన ఈరోజు ఇక్కడున్న ఈ కంపెనీలో ఒక ఓనర్తో మాట్లాడడానికి అండ్ ఈ కంపెనీ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చెప్పడానికి, అదే డిస్ప్యూట్ రెజల్యూషన్ హబ్. సో ఇక్కడ ఎలాంటి డిస్ప్యూట్స్ ఉన్నా కూడా we are there అని చెప్పేసి హామీ ఇస్తున్నారు. డిస్ప్యూట్ రెజల్యూషన్ హబ్ ఫౌండర్ అయిన డాక్టర్ మోక్ష కళ్యాణ్ రామ్ గారితో మనం మాట్లాడబోతున్నాము. ఆయనే వాళ్ళ కంపెనీలో ఏమేం జరిగింది, అసలు ఏం చేస్తారు, వాళ్ళు దేంట్లో దిట్టలన్న ముచ్చట మనకు చెప్పబోతున్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సో సార్, యాక్చువల్గా డిస్ప్యూట్ రెజల్యూషన్ హబ్ ఇదే పేరుగా పెట్టుకోవడం అనేది నాకు బాగా నచ్చింది, నిజంగా చాలా మంచి పేరు. అండ్ ఇక్కడ మొత్తం ఒక ఒక లా ఫర్మ్లో చేసే పనులన్నిటితో పాటు ఇంకా స్పెషల్ ఇంకొకటి ఉంది అని విన్నా నేను. అంటే డిస్ప్యూట్స్ని ఇక్కడ రెజల్యూట్ ఎట్లా చేస్తారు సార్ అసలు? How is it easy and how is it possible? అసలు నిజంగా అది లీగలేనా?
మీరు మూడు ప్రశ్నలు ఒకే దాంట్లో అడిగారండి. డిస్ప్యూట్స్ ఎట్లా సాల్వ్ చేస్తారు? ప్రతి డిస్ప్యూట్ సాల్వ్ చేయడానికి మూడు ప్రధానమైన అంశాలు ఉంటాయి. ఒకటి, మీరు వాదన పక్కన పెడితే అసలు ఇష్యూస్ ఏంటి? సమస్యలో ఒక సమస్యకి ఒక ఇష్యూ ఉండదు. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఒక రికవరీ సూట్ ఉందనుకుందాం. ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తి దగ్గర నుంచి బిజినెస్ చేసినందుకు ఆ వ్యక్తి దగ్గర నుంచి కొంత అమౌంట్స్ రావాలి.
ఓకే.
ఇప్పుడు ఈ అమౌంట్స్ మనకి మూడు విధాలుగా ఉంటాయి. ఒకటి, తిను ఇన్వాయిస్ చేసినందుకు వచ్చిన అమౌంట్. సర్వీస్ చేశాము, ఆ సర్వీస్కి సంబంధించి ఒక ఇన్వాయిస్ రేజ్ చేశాము, ఆ డబ్బులు రాలేదు కాబట్టి ఆ అమౌంట్.
Yes.
మనం జనరల్గా ఇన్వాయిస్ ఒక థర్టీ డేస్ లోపల పే చేస్తాం అనుకుంటాం. థర్టీ డేస్ లోపల పే చేయకపోతే మనం ఏమీ కోర్టులకు వెళ్ళడం, నోటీసులు ఇవ్వడం లాంటివి ఉండవు. ఒక ఆరు నెలల్లో ఎనిమిది నెలల్లో మనిషి పే చేయడం మానేసి పే చేయడేమో అనే ఒక ఆలోచన వచ్చినప్పుడే మనం లీగల్గా ఒక నోటీస్ ఇద్దాము అనే ఒక ప్రయత్నం స్టార్ట్ చేస్తాం.
ఎస్.
ఏమాత్రం అవకాశం ఉన్నా, ఏమాత్రం నమ్మకం ఉన్నా ఈయన నా పైసలు ఎగ్గొట్టాడు అని మనం ఏ విధమైన యాక్షన్ తీసుకోం.
ఎస్.
మనకి డౌట్ వచ్చినప్పుడే యాక్షన్ తీసుకుంటాం. సో ఫస్ట్ స్టేజ్ ఏంటంటే ఒక నోటీస్ పంపిస్తాము. ఈ నోటీస్లో మూడు అంశాలు ఉంటాయి. ఒకటి ఇన్వాయిస్ అమౌంట్, రెండు నాకు ఏ రోజు నుంచి డబ్బులు ఇవ్వాలో అప్పటి నుంచి ఇప్పటి వరకు రాసున్నా రాసుండకపోయినా నేను బ్యాంక్లో ఏదో అప్పు తీసుకొని ఉంటా, అది వర్కింగ్ క్యాపిటల్గా పెట్టుంటా, ఆ ఇంట్రెస్ట్ నేను కోల్పోయినా కదా, ఆ కోల్పోయిన ఇంట్రెస్ట్ నేను అడగడం అనేది హక్కు కింద నేను భావిస్తాను.
అవును కదా.
రాసుంటే హక్కు, రాసుండకపోతే భావన. ఈ భావన లీగల్గా మనం ఎన్ఫోర్స్ చేయొచ్చు. సెకండ్ది ఇంట్రెస్ట్. ఫస్ట్ది ఏంటి ఇన్వాయిస్ అమౌంట్, సెకండ్ది ఇంట్రెస్ట్, థర్డ్ డ్యామేజెస్.
యా.
ఇన్ని రోజులు నాకు డబ్బులు రావడం వల్ల, నేను వేరే చోట ఇన్వెస్ట్మెంట్ చేయకపోవడం వల్ల నాకు కొంచెం నష్టం జరిగింది, దాన్ని Legal పరిధిలో డ్యామేజెస్ అంటాం. సో మనకి ఇన్వాయిస్ అమౌంట్ రావాలి, ఇంట్రెస్ట్ రావాలి, డ్యామేజెస్ రావాలి. వివాదం అనేది ఇన్వాయిస్ అమౌంట్ మీద లేదు.
వివాదం అనేది ఇంట్రెస్ట్ డ్యామేజెస్ మీద ఉంది. సో మీకు ఒకే కేసులో మూడు ఇష్యూస్ వచ్చినాయి. ఇన్వాయిస్ అమౌంట్ రాలేదు, ఇంట్రెస్ట్ రాలేదు, డ్యామేజెస్ ఎంత వస్తాయో తెలియదు.
ఓకే.
ఈ మూడు ఇష్యూస్ అయితే వివాదం ఒకటే. సో అట్లా ప్రతి ఇష్యూలో, ప్రతి కమర్షియల్ కాంట్రాక్ట్లో మీకు మూడు ఉండొచ్చు, ముప్పై ఉండొచ్చు. ఈ ఇష్యూస్ని మనం ఫస్ట్ లిస్ట్ అవుట్ చేస్తాం.
ఓకే.
ఈ లిస్ట్ అవుట్ చేసిన ఇష్యూస్ అదర్ సైడ్కి పంపిస్తాం. ఒక వ్యక్తి నీ అగెన్స్ట్ ఇంత క్లెయిమ్ పెట్టాడు, ఆ క్లెయిమ్ ఇలా ఇలా ఉంది, దీని మీద నీ జవాబు ఏంటి? వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి క్లెయిమ్ స్టేట్మెంట్కి డిఫెన్స్ వేసుకుంటారు.
ఓకే.
ఈ డిఫెన్స్ వేసిన తర్వాత ఈ క్లెయిమ్, ఈ డిఫెన్స్ని మనం సార్ట్ అవుట్ చేస్తూ వాళ్ళతో మనం డిస్కషన్ స్టార్ట్ చేస్తాం.
ఓకే.
ఇది నెగోసియేషన్ అనొచ్చు, మీడియేషన్ అనొచ్చు. ఈ మీడియేషన్ అయిపోయిన తర్వాత మనం ఒక ఆర్డర్ పాస్ చేస్తాం. జనరల్గా నేను అంత ఇంట్రెస్ట్ ఇవ్వలేనంటే నేను ఇంత ఇస్తాను, అంత డ్యామేజెస్ కాలేదు, ఇంతే అయి ఉంటుంది కాబట్టి నేను ఇంతే ఇస్తాను, ఇంతకంటే ఎక్కువ ఇయ్యను. ఈ డిస్కషన్కి ఒక కామన్ గ్రౌండ్ వచ్చి ఒక కామన్ గ్రౌండ్ మీద పార్టీస్ ఒప్పుకుంటారు.
ఓకే.
ఇది మీడియేషన్ ఒక కన్క్లూజన్ ప్రాసెస్. మీకు సివిల్ ప్రొసీజర్ కోడ్లో సెక్షన్ ఎయిటీ నైన్ అని ఉంది. మీరు ఏ సివిల్ సూట్ వేసినా, ఏ రికవరీ సూట్ వేసినా సెక్షన్ ఎయిటీ నైన్ ప్రకారం పార్టీస్కి enquiry under section ninety eighty nine అనేది ఒక స్టేజ్ ఉంటుంది. అంటే వాళ్ళు వాళ్ళ రిటన్ స్టేట్మెంట్ వేసిన తర్వాత కోర్టే ఒక అవకాశం ఇస్తుంది, మీరు కూర్చొని మాట్లాడుకోండి.
Okay.
కోర్టు ఇచ్చిన అవకాశము మనం ఇక్కడ డైరెక్ట్గా ఇస్తున్నాం. వీరు కూర్చొని మాట్లాడుకున్నప్పుడు ఇద్దరు ఒక పాయింట్కి వచ్చి ఒక కామన్ గ్రౌండ్ మీద సెటిల్ అయ్యారు కాబట్టి దానికి ఒక సెటిల్మెంట్ అగ్రిమెంట్ అనో, మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అనో రాసి సంతకం పెట్టుకుంటాం. ఎవరైతే న్యూట్రల్ మీడియేటర్ ఉన్నారో ఆయన కూడా సంతకం పెడతాడు.
ఓకే.
దీన్ని మనం సెటిల్మెంట్ కన్క్లూజివ్ అగ్రిమెంట్ అంటాం.
ఓకే.
ఇద్దరు కలిసి ఒప్పుకున్నారు కాబట్టి ఫర్దర్ వివాదాలు అనేది ఉండదు. సో ఈ మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ కానీ సెటిల్మెంట్ అగ్రిమెంట్ కానీ ఫ్యూచర్ లిటిగేషన్ అనే కాన్సెప్ట్ లేదు.
Okay.
ఇది ఫస్ట్ ఆస్పెక్ట్. దీన్ని మనం మీడియేషన్ అంటాం. సో మనం డిస్ప్యూట్ రిజల్యూషన్ హబ్లో మేజర్గా మనము అన్ని కమర్షియల్ కాంట్రాక్ట్స్ని మీడియేషన్ ద్వారా సార్ట్ అవుట్ చేసే ప్రయత్నం చేస్తాం.
ఓకే. ఓకే.
దీనివల్ల మీకు కోపం అనేది ఉండదు. ఇద్దరు కలిసి ఒప్పుకున్నారు కదండి, అంతివను ఇంతివను నెగోషియేట్ చేసి ఒప్పుకున్నారు.
అవును.
కాకపోతే ఏంటంటే మనం గ్రౌండ్ క్రియేట్ చేసాం. ఇదే విషయం కోర్టులో జరుగుతుంది, జరగదని మనం చెప్పట్లేదు, కానీ టైం ఫ్యాక్టర్ ఎక్కువ అవుతుంది.
ఓకే.
ఒక సివిల్ కోర్టు మీకు రికవరీ సూట్ చేస్తుంది, డిక్లరేషన్ సూట్ చేస్తుంది, Legal హెయిర్ సర్టిఫికేట్ చేస్తుంది, ఇవి కాక కమర్షియల్ ట్రాన్సాక్షన్స్ చేస్తుంది.
ఓకే.
ఇంతమంది డిస్ప్యూట్లు ఆ కోర్టు అడ్రస్ చేయాలి కాబట్టి నంబర్ ఎక్కువ కాబట్టి మీకు టైం ఎక్కువ అవుతుంది.
ఓకే. ఓకే.
మనం అక్కడిచ్చే డేట్లు ఇక్కడ ఇస్తాం. ఇక్కడ డేట్లు ఉండవా, ఒకే డిస్కషన్లో అన్నీ అయిపోతాయంటే కాదు, జరగని విషయం. సో అక్కడ డేట్లు ఇక్కడ డేట్లు కామన్గానే ఉంటాయి, కానీ ఇక్కడ డేట్లకి టైం ఫ్రేమ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఒక సిట్టింగ్ వచ్చిన వాళ్ళకి మనం two to three hours spend చేస్తాం. ఈ టూ టు త్రీ అవర్స్లో నెక్స్ట్ డిస్కషన్ ఏంటి, ఏ ఇష్యూ ఇవాళ మాట్లాడుకున్నాం, నెక్స్ట్ ఇష్యూలో మనం ఏం మాట్లాడుకుంటాం అనేది ముందే ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఓకే.
ఉంటుంది కాబట్టి ప్రిపేర్ అయ్యి వస్తారు, సాల్వ్ చేసే ఇంటెన్షన్తో వస్తారు కాబట్టి సాల్వ్ అవుతుంది.
ఓకే.
ఇది ఫస్ట్ ప్రాసెస్. సెకండ్ ప్రాసెస్ మనం అర్బిట్రేషన్ అంటాం. సేమ్ కమర్షియల్ ట్రాన్సాక్షన్లో అర్బిట్రేషన్ అండ్ కన్సిలియేషన్ యాక్ట్ అని ఉంది. ఈ అర్బిట్రేషన్ అండ్ కన్సిలియేషన్ యాక్ట్లో ఒకప్పుడు మన నైంటీ సిక్స్లో వచ్చిన యాక్ట్కి అర్బిట్రేషన్స్ అనేది కోర్టు పరిధిలోనే చేసేవాళ్ళం. సపరేట్ చేంబర్లోనో లేకపోతే ఎగ్జిస్టింగ్ హాల్స్ ఏమన్నా ఖాళీ ఉంటే అక్కడో, లేకపోతే కోర్టుకి లీగల్ సర్వీస్ అథారిటీ అని ఒక సెగ్మెంట్ ఉంటుంది, ప్రతి కోర్టులో ఉంటుంది, మండల్లో ఉంటుంది, డిస్ట్రిక్ట్లో ఉంటుంది, నార్మల్ సివిల్ కోర్టులో ఉంటుంది. లీగల్ సర్వీస్ అథారిటీ దగ్గర చేంబర్స్లో కూడా అర్బిట్రేషన్ కన్సిలియేషన్ అనేది జరిగింది. కాకపోతే ఇప్పుడు అక్కడ కూడా నెంబర్ పెరగడంతో ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిపోకపోవడంతో మనుషులు హోటళ్ళల్లో కండక్ట్ చేయడం అనేది స్టార్ట్ చేశారు.
ఓకే. ఓ, ఇది కూడా జరుగుతుందా సార్?
కాన్ఫరెన్స్ ఇది జరుగుతుందండి.
ఓకే.
కాన్ఫరెన్స్ రూమ్లు బుక్ చేసుకొని దానిలో అర్బిట్రేషన్ అనేది జరగడం జరిగింది.
అందుకేనా మీ ఆఫీస్లో కూడా ఒక కోర్ట్ రూమ్ పెట్టడం జరిగింది?
ఎస్.
ఓకే. బట్ అట్లా చేయడం లీగలేనా?
సో మనం డిస్ప్యూట్ రెజల్యూషన్ అనేది arbitration and conciliation act under చేస్తున్నాం. Arbitration and conciliation act under చేస్తున్నప్పుడు అర్బిట్రేషన్ కన్సిలియేషన్ యాక్ట్ మీకు ఒక ప్రొసీజర్ ఇస్తుంది. ఆ ప్రొసీజర్ని మనం ఆన్లైన్ ఏడిఆర్ ప్లాట్ఫామ్ అని ఒక ప్లాట్ఫామ్ చేసాం.
ఓకే.
ఈ ప్లాట్ఫామ్లో ఏదైతే యాక్ట్ చెప్తుందో exact procedure step by step అనేది ప్లాట్ఫామ్లో కూడా ఫాలో చేస్తాం. Documentation, docket orders, proceeding recordings and final award. దీన్నే మనము అర్బిట్రేషన్ కన్సిలియేషన్ యాక్ట్లో ఇన్స్టిట్యూషనల్ అర్బిట్రేషన్ అంటాం. ఒక అర్బిట్రేటర్ లిటిగెంట్స్తో పాటు, లిటిగెంట్ అడ్వకేట్స్తో పాటు జరిగే ఎంటైర్ ప్రొసీడింగ్స్ని మనం రికార్డింగ్లో ఉంటుంది. It's an audio video recording that is done.
Okay.
The moment proceeding is completed, అందరికీ ఒక ఈమెయిల్ వెళ్తుంది, ఇవాల్టి డిస్కషన్ ఇది, దాని ట్రాన్స్క్రిప్ట్ ఇది, మనం మాట్లాడుకున్నది ఇది, ఇన్ని ఇష్యూస్ మాట్లాడుకున్నాం, దీన్ని మళ్ళీ సమ్మరైజ్ చేసి summarised minutes of the proceedings అని రాస్తాం.
ఓకే.
ఈ సమ్మరైజ్డ్ మినిట్స్ అర్బిట్రేటర్తో పాటు లిటిగెంట్ అడ్వకేట్స్, లిటిగెంట్స్ కూడా కోసైన్ చేస్తారు.
ఓకే.
సిగ్నేచర్స్ అయిపోయిన తర్వాత అర్బిట్రేటర్కి we assist them. Sir, మేము మొత్తం స్టేట్మెంట్ చదివాము, దానిలో పది ఇష్యూలు ఉన్నాయి, by oversight or by some understanding or ఒక చోట కవర్ అయిపోయింది అని అనుకోని మనం ఈ పదో ఇష్యూ రాయలేదు, ఇది అడ్రస్ చేయాలేమో అని మనం ఒక ప్రశ్న ఆర్బిట్రేటర్కి ఇస్తాం.
బట్ ఇక్కడ నాకు ఒక డౌట్ ఏంటంటే సార్, మీరన్నట్టుగా మీరు నెగోషియేట్ చేయడానికి ఇద్దరిని పిలుస్తారు, కూర్చోబెడతారు, రెండు వైపులా వింటారు, చాలా టైం ఇచ్చి బాగుంది. ఎందుకంటే వినే వాళ్ళే కరువు అయిపోయారు ఈ రోజులలో. అలాంటి టైంలో you give time for them to listen అంటే it's good. But మీ దగ్గరికి మొదట వచ్చిన వ్యక్తి అంటే కోరి వచ్చి ఉంటాడు, బట్ ఇంకో వ్యక్తి రావాల్సి వచ్చి వచ్చి ఉంటాడు. మరి ఈ మనిషి టైంకి రాకపోవడం ఇలాంటివి ఏమైనా జరగవచ్చు, మీరు కూర్చోబెట్టలేకపోవడం జరగవచ్చు.
జరుగుతాయండి.
అలాంటి పరిస్థితులు ఏం చేస్తారు?
రెండు విషయాలండి. మీడియేషన్లో అదర్ సైడ్ రాలేదనుకోండి, మనం ఏం చేయలేం.
Mediation other side has not attended, ఈ డేట్ల నాడు పిలిచాము, ఇందువల్ల మీడియేషన్ ఫెయిల్ అయింది అని ఒక రిపోర్ట్ ఇచ్చేస్తాం. అర్బిట్రేషన్లో అలా ఉండదు. మీకు అదర్ సైడ్ రాకపోతే ఇక్కడ ఎక్స్పార్టీ ఆర్డర్ వచ్చేస్తుంది. Arbitrator who is appointed arbitrator by section eleven by any high court or who is selected arbitrator by the parties, వీళ్ళు ఇచ్చే ఆర్డరు ఒక డిస్ట్రిక్ట్ జడ్జ్ లెవెల్లో ఆర్డర్ ఇస్తారు.
Okay
so ఆ ఆర్డర్ని మనం ఆర్డర్ అనము, అవార్డ్ అంటాం. As per Arbitration Act, it is not pronounced as an order, it is an award.
okay Award.
ఈ అవార్డ్ని మీరు కంటెస్ట్ చేయాలంటే ఓన్లీ హైకోర్టులోనే కంటెస్ట్ చేయొచ్చు under section thirty four of Arbitration Conciliation Act. There is a limited way you can appeal before High Court, but as such that is an enforceable award.
Okay.
So మీకు మీడియేషన్లో అదర్ పార్టీ రాకపోతే మీడియేషన్ ఫెయిల్ అవుతుంది, కానీ మనం మీడియేషన్కి ఒక ప్రయత్నం చేశాము అనేది డాక్యుమెంట్ చేస్తాం. అర్బిట్రేషన్లో అదర్ సైడ్ రాకపోతే వాళ్ళకే నష్టం. అందుకు నోటీస్ వచ్చినప్పుడు, ఇప్పుడు చాలా మటుకు నాకు నోటీస్ వచ్చింది ఒక ట్రెండ్ అది, నేను నోటీస్ రిజెక్ట్ చేసినాను అని చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. నోటీస్ రిజెక్ట్ చేయడం అనేది వాళ్ళకే ప్రమాదకరం. నోటీస్ వచ్చినప్పుడు వాళ్ళ క్లెయిమ్ ఏంటి, వాళ్ళు అసలు ఏమనుకుంటున్నారు, జరిగింది ఏంటి అని చెప్పే బాధ్యత మనది. ఆయన ఒక క్లెయిమ్ వేసిండు, ఆ క్లెయిమ్లో ఎంతవరకు వాస్తవ్యం ఉంది, నేను ఎంతవరకు నష్టపోయినాను, ఆయన ఎంతవరకు నష్టపోయిండు, అసలు నా కేసు ఏంది, ఇది చెప్పాల్సిన బాధ్యత ఉంటే ఇరుగురిని విన్న తర్వాత ఇచ్చిన జడ్జిమెంట్ అందరికీ ఆహ్లాదకరం.
ఎస్,
ఒక సైడ్ వింటే మనకు లాలోనే ఒక ఫ్రేజ్ ఉంది, ఆడి అల్టిరమ్ పార్టెమ్ అని, let the other side be heard. Law has given option to the other side. Other side దాన్ని వినియోగించకపోతే తప్పెవరిదండి?
వాళ్ళదే డెఫినెట్లీ.
అందుకు రెండు మూడు సార్లు ట్రై చేస్తాం, మూడు సార్లు కంపల్సరీగా వాళ్ళు రిసీవ్ చేసుకున్నట్టు ఒక రిజిస్టర్డ్ పోస్ట్ పంపిస్తారు, ఒక స్పీడ్ పోస్ట్ పంపిస్తారు, ఒక ఈమెయిల్ పంపిస్తారు, ఒక వాట్సాప్ పంపిస్తారు, సమస్త ప్రయత్నాలు చేస్తారు.
ఓకే. అయినా కూడా వాళ్ళు రాకపోతే ఇంకా వాళ్ళ కర్మ అంటారు.
చేసిన తర్వాత రాకపోతే ఎక్స్పార్టీ అవుతుంది.
Okay okay
Ex parte orders are enforceable.
okay okay
దాన్ని ఎక్స్పార్టీగా కంటెస్ట్ చేసుకోవడం అనేది మళ్ళీ ఎపీల్లో ఉంటుంది. ఎపీల్లో మనం సంజాయిషి చెప్పుకోవాలి, ఎందుకు వెళ్ళలేదు అనే దానికి బలమైన కారణం ఉండాలి.
yeah
నాకు నోటీస్ రాలేదు సార్ అనేది కారణం కాదు.
సో ఈ లెక్కన అంటే మీరు చెప్తున్నదంతా ఈ ప్రాసెస్ అంతా ఆలోచిస్తే మీ దగ్గర the well experienced judge కూడా ఉండాలి, లైక్ ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ జడ్జ్ కూడా మీ దగ్గర ఉండి ఉండాలి, ఆర్ కొలాబరేట్ అయి ఉండాలి మీతోని, ఫ్రీలాన్స్ చేస్తుండాలి. సో ఇట్లా ఎంతమంది ఉన్నారు, ఎవరు ఉన్నారు, ఏంటి అసలు?
ఇక్కడ మనకి ఎక్స్పీరియన్స్డ్ జడ్జ్ కాదండి, జడ్జ్ బేసికలీ is experienced. మనం ఎక్స్పీరియన్స్ జడ్జ్ అని అక్కడ ఫ్రేజ్ ఇవ్వకూడదు.
Okay, <laughs> of course.
Arbitration is done by someone called retired judge. Sitting judges arbitration చేయలేరు, రిటైర్ అయిన జడ్జిలే అర్బిట్రేషన్ చేయగలరు.
ఓకే, yeah.
లేదా టెన్ ఇయర్స్ ప్రాక్టీస్ ఉండి అర్బిట్రేషన్ ప్రొసీజర్ అంతా అర్థం చేసుకొని యాజ్ ఈజ్గా అర్బిట్రేషన్ ప్రొసీజర్ ఫాలో అవుతూ ఒక అవార్డు ఇవ్వగనే కెపాసిటీ ఉన్న అడ్వకేట్లను కూడా మనం అర్బిట్రేషన్ అర్బిట్రేటర్ కింద సెలెక్ట్ చేసుకోవచ్చు.
Okay
ఇది parties choice, first party choice ఉంటుంది. కొన్ని కొన్ని కేసుల్లో సింగిల్ ఆర్బిట్రేటర్ ఉంటాడు, కొన్ని కొన్ని కేసుల్లో ముగ్గురు ఉంటారు, కొన్ని కొన్ని కేసుల్లో ఐదుగురు దాకా ఉంటారు, depending upon the size and complexity of the litigation. So వీళ్ళు ఎంపానల్డ్ ఉన్నారు మన దగ్గర. We have fifty arbitrators already empanelled. మనకి వెబ్సైట్లోనే మీకు ఈ ఎంపానల్డ్ ఆర్బిట్రేటర్స్ కనిపిస్తారు.
ఓకే.
వీళ్ళనే చూస్ చేసుకోవాలని లేదు. నేను నోటీస్ ఇచ్చాను, అదర్ సైడ్ రెస్పాండ్ కాలేదు, నేను ఒక ఆర్బిట్రేటర్ని నామినేట్ చేశాను, నేను ఈయన ఆర్బిట్రేటర్ అనుకుంటున్నా, ఆయన రెస్పాండ్ కాలే, ఈయననే నేను అపాయింట్ చేశాను అనుకోండి, నాకు ఈయనకి ఏవో సద్భావనలు సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి నేను తీసుకున్నా అని రేపు ఒక అపవాదు రావచ్చు.
అవును.
అందుకు నేను హైకోర్టుకి వెళ్ళి ఒక సెక్షన్ లెవెన్ పిటిషన్ వేసుకుంటా. హైకోర్టు ఒక జడ్జిని అపాయింట్ చేస్తుంది. ఆయన న్యూట్రల్ కదండి, నాకు తెలియదు ఎవరు అపాయింట్ అవుతారో, ఆయన న్యూట్రల్ కాబట్టి ఆయన మన ప్లాట్ఫామ్ వాడి ఇక్కడొచ్చి ఆర్బిట్రేటర్గా ఉండి ఇక్కడ ఇన్స్టిట్యూషనల్ ఆర్బిట్రేషన్ ప్రొసీజర్ ఫాలో అవుతూ వాళ్ళు ఆర్బిట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తారు.
అవును. ఓకే. ఓకే. సో మీ వైపు నుంచి ఉండే వాళ్ళు కాదు కాబట్టి న్యాయం జరిగే అవకాశం ఎక్కువ ఉందని నమ్మొచ్చు రెండు పార్టీలు కూడా
మా వైపు నుంచి ఉండొచ్చు, వాళ్ళు అపాయింట్ చేసుకున్న వాళ్ళు ఇక్కడ చేసుకోవచ్చు, ఎట్లా అయినా ప్రాసెస్ ఉంటుంది.
అయి ఉండొచ్చు. యా, ఎస్ ఎస్
మనం ఇక్కడ ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లాట్ఫామ్ ఇస్తున్నాం.
ఎస్
నార్మల్గా మీరు ఒక హోటల్ రూమ్లో కాన్ఫరెన్స్ హాల్లో బుక్ చేసుకొని చేసేదానికంటే దీనికి ఉన్న infrastructural commitment, completion of process అనేది ఎక్కువ ఉంటుంది.
దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎస్. సో మరి ఇక్కడికి ముఖ్యంగా ఎలాంటి కేసెస్ వస్తాయి సార్, ఎలాంటి కేసెస్ రావచ్చు అనేది కూడా మనం ఒక ఐడియా ఇవ్వాలి జనాలకి. ఎందుకంటే సి మేము వెళ్ళొచ్చా, మాకు ఈ ప్రాబ్లం ఉంది, మేము వెళ్ళొచ్చా అని ప్రతి ఒక్కరు బ్రెయిన్లో నడుస్తుంది. సో ఎలాంటి ఇష్యూస్తో మీ దగ్గరికి కామన్గా వస్తారు అండ్ ఎలాంటి వాళ్ళు రావచ్చు?
ఫండమెంటల్గా arbitration is for commercial contracts.
Okay.
So any commercial dispute can come under arbitration. Conciliation మీడియేషన్లో మీకు ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కూడా తీసుకురావచ్చు. మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ are కన్సీలబుల్. ప్రయత్నం చేస్తాం, వాళ్ళు నికాసుగా కూర్చొని మేము కలిసి ఉండము అంటే ఎవడు ఏం చేయలేడు. Supreme Court judge also cannot do anything. If they are willing, they have some differences. ఆ డిఫరెన్సెస్ అండర్స్టాండ్ చేసుకొని దాన్ని ఇష్యూస్ కింద రాసుకొని ఈ ఇష్యూస్కి ఇది సొల్యూషన్ అని ఇరుగురు ఒప్పుకుంటే వాళ్ళు కలిసి ఉండడానికి మనం ఒక అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. So this is this process is also documented.
Majorly commercial.
Majorly commercial.
Like commercial అంటే మనకి యా
రికవరీ సూట్ కావచ్చు. మీకు ఒక రెండు ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి మీరు వెబ్సైట్ డెవలప్ చేయడానికి ఇచ్చారు, వాళ్ళకి మీరు ఒక అండర్స్టాండింగ్లో నా వెబ్సైట్ ఇలా ఉండాలి, ఇట్లా మెయింటైన్ చేయాలి మనం అనుకుంటాం.
యా
ఈ అనుకున్నవి డాక్యుమెంట్ చేసి ఒక అగ్రిమెంట్ ఉండి మీరు ఎలా అయితే ప్లాన్ చేశారో, ఎలా అయితే అండర్స్టాండింగ్ ఇచ్చారో ఆ సాఫ్ట్వేర్ కంపెనీ మీకు డెలివర్ చేయలేదు. Though this is not actually involved in money, but bottom line it's a commercial dispute. This dispute also can come. Directors ఉన్నారు, ఒక స్టార్టప్ ఉంది, మంచి ఐడియాతో ఇద్దరు ఆ ఐడియాలో నేను ఇది చేస్తాను అది చేస్తాను స్టార్టింగ్లో ఇద్దరు బాగా నిక్కస్సుగా కూర్చొని చేసుకున్నారు.
ఓకే.
కొంత సమయం అయిపోయిన తర్వాత ఒక ఇన్వెస్టర్ వస్తాడు, డబ్బులు వస్తాయి, క్లయింట్లు పెరుగుతారు, ఈగోలు పెరుగుతాయి, వీళ్ళిద్దరు కొట్టుకోవడం మొదలెడతారు. ఇది ఎవరికి హానికరం? వాళ్ళిద్దరికీ హానికరం, కంపెనీకి హానికరం.
అవును.
ఈ డైరెక్టర్స్ మా దగ్గర వస్తే డిస్ప్యూట్ ఇష్యూస్ ఏంటి అనేది డైరెక్టర్స్ డిస్ప్యూట్ కింద కమర్షియల్ ట్రాన్సాక్షన్లో we can address it.
Okay okay
Director dispute is also adjudicated through this dispute resolution hub. That is second angle.
okay very nice. So ఇవన్నీ చేయడానికి మీకున్న ఎక్స్పీరియన్స్ ఏంటి అని నేను అడిగితే, అంటే లైక్ ఎంతమంది అడ్వకేట్స్ మీ దగ్గర ఉంటారు, ఏంది వాళ్ళు ఎట్లా హ్యాండిల్ చేస్తారు వీటిని, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ ఏంటి, ఇప్పుడు వరకు ఎన్ని కేసులు చేసి ఉంటారు?
రెండు విషయాలండి. ఎంతమంది అడ్వకేట్స్ ఉంటారు, ఎన్ని కేసులు చేశారు. ఇక్కడ రెండు టైప్ ఆఫ్ అడ్వకేట్స్ ఉంటారు. వన్, మేమే వాదించి మేము ఆ కేసుని సార్ట్అవుట్ చేసినాం. టూ, వేరే వాళ్ళు వాదించిన కేసుని మేము ప్లాట్ఫామ్లో ఫెసిలిటేట్ చేసినవి.
ఓకే.
ఇట్లా ఫెసిలిటేట్ చేసినప్పుడు we call our self as in house counsels.
Okay.
ఎందుకంటే we are only seeing the procedure, we are not arguing. ఈ ప్రొసీజర్ కరెక్ట్గా అవుతుందా లేదా, అర్బిట్రేటర్ అన్ని ఇష్యూస్ అడ్రస్ చేశారా లేదా, ఏదైనా పాయింట్లు మిస్ అయినాయా లేదా అనేదే చూస్తాం.
Okay.
ఇలా మనం ఫెసిలిటేట్ చేసిన we have done about two hundred cases.
Very nice. Okay.
దీనిలో each advocates have their own activity.
Okay.
వాళ్ళు వాళ్ళ అడ్వకేట్లు ఉన్నారు, మనం ఓన్లీ ప్లాట్ఫామ్ వాడుతున్నారు వాళ్ళు. మనం ప్లాట్ఫామ్లో సీమ్లెస్ ప్రాసెస్ జరుగుతుందా లేదా అనేది మనం చూస్తున్నాం.
Okay. Okay.
మేము పర్సనల్గా వాదించిన ఒక వంద ఉంటాయి. That we have given benefit to our clients.
Okay. Okay.
So our experience is not related to the platform.
Okay. Okay.
Our experience is related to our clients.
Okay.
Platform వాడడానికి సీమ్లెస్ ప్రాసెస్లో advocates experience, arbitrator experience is the key.
Yeah. నిజంగా ఫస్ట్ ఒక ఒక కన్ఫ్యూజన్తో వచ్చిన నేను, అంటే ఏం చేస్తారు ఇక్కడ, అట్లా చేయడం కరెక్టేనా కాదా అంటే ప్రతి దానికి there is a solution and law అనేది చాలా ఎలాబరేట్ అయిపోయింది. సో ఆ ప్రాసెస్లో ఇలాంటివి ఎన్నో వస్తున్నాయి ఈ కాలంలో. ఏది కరెక్ట్ అని సెలెక్ట్ చేసుకోవడానికి ఎక్స్పీరియన్స్ is also must అని చెప్పేసి చాలామంది చూస్తూ ఉంటారు. సో అలాంటి ఎక్స్పీరియన్స్ కలిగిన వాళ్ళే కాబట్టి, మీ కంపెనీ కూడా అలాంటి ఎక్స్పీరియన్స్ కలిగింది కాబట్టి it's a good platform to resolve your disputes. అందుకోసమే ఈ కంపెనీ పేరు డిస్ప్యూట్ రెజల్యూషన్ హబ్. కాబట్టి మీకు సంబంధించిన నంబర్స్ కానీ ఇవన్నింటిని కూడా మేము కింద డిస్ప్లే చేయడం జరుగుతుంది sir. So thank you so much me valuable time మాకు ఇచ్చినందుకు. తప్పకుండా మళ్ళీ కలుద్దాం. Thanks a lot.
Thank you.
So sir వాళ్ళకి సంబంధించిన నంబర్స్, కంపెనీకి సంబంధించిన నంబర్స్ మీకు కింద కనిపిస్తూ ఉంటే ఒకవేళ ఇంకేమైనా డౌట్ ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. అండ్ మీకు కూడా ఏమైనా డిస్ప్యూట్స్ ఉంటే ఇక్కడ రిజాల్వ్ చేసుకోవచ్చు. సో చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.